Doctor Ushma skin and hair clinic మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. ఇది ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మన సమాజం ఎలా ఉంది, మన వ్యవస్థ ఎలా ఉంది, మన మనుషులు, మన చుట్టూ ఉన్న మనుషులు ఏ విధంగా ఉన్నారు, సో మనం ఎటువంటి మనుషుల మధ్య బతుకుతున్నాము అని అందరూ తెలుసుకోవాలి. ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక సంచలనమైన ఘటన, దానిలో వాస్తవాలు ఏమిటి అనేది అందరూ తెలుసుకోవాలి. ఇది నేను డైరెక్ట్ చెప్పను, ఇండైరెక్ట్ ప్రాసెస్లో చెప్తాను. ఎందుకంటే కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కదా, కానీ అర్థమైపోద్ది. ఒక కథ చెప్తానండి ఈ వీడియోలో. నేను ఒక కథ చెప్తా. ఆ కథ నచ్చితే మీకు ఎక్కడో దగ్గర సింక్ చేసుకోండి, లేకపోతే లేదు. యాక్చువల్లీ నేను ఇప్పుడు జర్నీలో ఉన్నా. మీరు మీరు వెనక లొకేషన్ చూస్తే కొంతమందికి అర్థమవుద్ది ఎక్కడ అనేది, ఇది ఎక్కడ ఏ హైవే అనేది కొంతమందికి అర్థమవుద్దిలే. కామెంట్ చేయండి అర్థమైన వాళ్ళు సరదాగా. సరే, అది పక్కన పెడితే కథ ఏంటంటే, అనగనగా జెడ్ సారీ ఏ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఏ అనే ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి ఒక ఫ్యామిలీ ఉంది. ఒక పాప, ఒక ఆరేళ్ళ ఏడేళ్ల పాప, వైఫ్, మంచి ఫ్యామిలీ. ఆ వ్యక్తి వ్యాపారం చేస్తూ ఉంటాడు. డబ్బులు వడ్డీలకి ఇస్తా వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటాడు. సరే, అది పక్కన పెట్టేద్దాం. ఆ వ్యక్తికి దగ్గర ఆ ఊర్లో చుట్టుపక్కల వాళ్ళు అవసరం కొద్దీ అంతో ఇంతో తలా ఒక రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు ఎంతో కొంత అవసరానికి తీసుకెళ్తారు. అతను అడిగినంత అడిగినంత మేరకు వడ్డీ ఇస్తూ ఉంటారు. ప్రామిసరీ నోట్లు, చెక్కులు అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ క్రమంలోనే జెడ్ అనే ఒక మహిళ, ఆ మహిళ పేరు జెడ్, జెడ్ అనే ఒక మహిళ ఆ ఏ అనే వ్యక్తి దగ్గర ఒక మూడు లక్షలు ఎప్పుడో వడ్డీకి తీసుకుంది. తీసుకొని అప్పటి నుంచి వడ్డీ కడతా కడతా ఉందన్నమాట. సో ఈ జెడ్ అనే మహిళకి కుటుంబం సవ్యంగా లేదు. ఈమె తల్లి వేరే పెళ్లి చేసుకోవడం, వేరే చోట ఎక్కడో ఉండడం, ఈమెకు కుటుంబం సరిగ్గా లేకపోవడం, భర్తతో సరిగ్గా లేకపోవడంతో ఈమె ఆ ఏ అనే వ్యక్తికి దరిదాపుల్లోనే, దగ్గరలోనే, జస్ట్ ఒక నాలుగైదు ఇల్లు అటు ఇటులో ఉంటారనమాట, ఉన్నారు రెసిడెన్స్. సో ఈ ఈ జెడ్ అనే ఆమెకి, ఆ మహిళకి ఆర్థికంగా అత్యవసరమైన కారణంగా ఏ అనే వ్యక్తి దగ్గర మూడు లక్షలు గతంలో తీసుకున్నారు. ఆ తర్వాత ఇంకొక అవసరం ఏదో వచ్చి ఇంకో రెండు లక్షలు తీసుకున్నారు.
తన తన మదర్ తరపు నుంచి తనకేదో అత్యవసరం వచ్చి ఇంకో రెండు లక్షలు తీసుకున్నారు. అలా ఐదు లక్షలు అప్పు అయింది ఆమె. సో ఐదు లక్షలు అప్పు తీర్చలేక వడ్డీ కడతా ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా, గత రెండు మూడు సంవత్సరాలుగా వడ్డీ కడుతూనే ఉంది. ఆ వడ్డీ లెక్కేస్తే అసలు కంటే దాటిపోయింది. అసలు ఎంత? ఐదు లక్షలే. వడ్డీ ఎంత? ఆమె కట్టిన వడ్డీయే ఆరు లక్షలు ఏడు లక్షలు అలా భారీగా దాటిపోయింది. అయినా సరే మరి పాపం వడ్డీ ఎక్కువ వడ్డీ ఉన్నప్పుడు కడుతూనే ఉన్నా సరే అసలు తీరదు, వడ్డీ మాత్రం కడుతూనే ఉంటారు. వడ్డీ చూస్తే అసలుకి దాటిపోద్ది. సో ఈ విషయంలో కూడా అదే జరుగుతుంది. సో ఇక్కడ కొన్నాళ్ళు అయ్యేసరికి ఆమె అసలు తీర్చలేకపోతుంది. ఏ అనే వ్యక్తి ఏమో ఆమె మీద ప్రెజర్ పెడుతున్నాడు, నువ్వు ఇంకా ఎప్పుడు తీరుస్తావు, ఎప్పుడు తీరుస్తావు, ఎప్పుడు తీరుస్తావు అని. సో ఆమె మహిళ కాబట్టి, సో ఇతను ఈ ఏ అనే వ్యక్తి పురుషుడు కాబట్టి ఆ మహిళ యొక్క ఆమె ఆకర్షణకు కొంచెం లోబడి, ఇతనికి ఒక బలహీనత ఉంటుంది కదా, సో దానికి లోబడి ఇతను ఆమెను లైంగికంగా వేధించడం ప్రారంభించాడు. లైంగికంగా వేధిస్తూ వేధిస్తూ ఆమెను లైంగికంగా వాడుకోవడం ప్రారంభించాడు. దాన్ని వివాహేతర సంబంధం అంటారా, బలవంతపు సంబంధం అంటారా, లేదా లైంగికంగా ఇతను డబ్బులు ఇచ్చాడు కాబట్టి ఆ డబ్బుల కోసం వాడుకోవడం అంటారా, ఏదైనా కావచ్చు. పోనీ వాడుకుంటున్నాడు, అదే I mean దాన్ని మళ్ళీ పచ్చిగా చెప్పాను అనుకుంటారేమో కదా, సారీ. సరే, ఇతను అవసరం తీర్చుకుంటున్నవాడు ఆమెకు వడ్డీ రాయితీ ఇవ్వచ్చు కదా, ఇవ్వట్లా. అసలు వెసులుబాటు కల్పించవచ్చు కదా, కల్పించట్లా. వడ్డీ కూడా తగ్గించట్లేదు, అసలు వెసులుబాటు కల్ కల్పించట్లా. సో కానీ ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు, లైంగికంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. సో ఆమె వడ్డీ కడుతుంది, కానీ తన తను శారీరకంగా కూడా ఇబ్బంది పడుతుంది. ఇదేంటి అన్నీ కూడా నా దగ్గర నుంచి వడ్డీ తీసుకొని అసలు కూడా మాఫీ చేయకుండా నన్ను ఇంతగా టార్చర్ పెడుతుంటే నేను ఎందుకు భరించాలి అని అనుకొని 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 మానసికంగా విసిగిపోయి మానసికంగా విసిగిపోయి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి చివరికి ఒక నిర్ణయం తీసుకుంది. ఆ ఏ అనే వ్యక్తి యొక్క కుటుంబాన్ని డిస్టర్బ్ చేయాలి అని నిర్ణయం తీసుకొని ఆ వ్యక్తికి ఒక చిన్న పాప ఉంది. సో ఆ పాపను కిడ్నాప్ చేసింది. యాక్చువల్లీ ఆ పాపని ఏదో చేయాలనే ఉద్దేశంతో, హతమార్చాలనే ఉద్దేశంతో కిడ్నాప్ చేయాల కిడ్నాప్ చేసింది. ఏ అనే వ్యక్తిని భయపెడదామనో, అతన్ని బెదిరించి డబ్బులు తీసుకొని అప్పు తీరుద్దామనో ఏదో ఒక ఉద్దేశంతో కిడ్నాప్ చేసింది. కిడ్నాప్ చేసిన తర్వాత ఆ బాలిక తిరగడం అంటే తిరగబడడం, సో ఆ బాలిక ఏడవడం, కొంచెం గట్టిగా అరవడం ఇవన్నీ చేసేసరికి నోరు నొక్కేసింది, నోట్లో గుడ్డలు పెట్టి నోరు నొక్కేసింది. దాంతో ఆ అమ్మాయి కొంచెం ఇబ్బంది పడింది. సో ఈ అరవడం, కేకలు వేయడం ఇవన్నీ చూస్తుంటే చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తే ఆ బాలిక అక్కడే ఉందేమో అని తెలిసిపోద్దేమో, ఎందుకంటే ఎదురు దగ్గర ఇల్లే కదా, దగ్గరలో ఇల్లే కాబట్టి తెలిసిపోద్దేమో, అక్కడే ఉన్నట్టు తెలుస్తుందేమో, సో తన కిడ్నాప్ డ్రామా ఫలించదేమో, సక్సెస్ అవ్వదేమో, సో మళ్ళీ బయటికి తెలిసిపోద్దేమో, ఇబ్బంది పడాల్సి వస్తుంది బయటికి తెలిసిపోతే, కిడ్నాప్ చేసినట్టు బయటికి తెలిసిపోతే అని ఆమె ఇంకొకరి సహాయంతో ఆ బాలిక యొక్క బాలికను హతమార్చి ఎక్కడో పడేశారు. అలా రెండు రకాలుగా, ఒకటి యాక్చువల్లీ ఆమెను కిడ్నాప్ చేసి ఇతని దగ్గర డబ్బులు డిమాండ్ చేసి అప్పు తీర్చేయాలనుకుంది. కానీ కిడ్నాప్ చేసిన తర్వాత ఆలోచన మారిపోయింది, అక్కడ పరిస్థితులు మారిపోయాయి, సిచ్యుయేషన్ సహకరించలేదు, కాబట్టి ఇంక మనం బయ విషయం బయటకు వెళ్ళకూడదు కాబట్టి హతమార్చేద్దామని చెప్పి హతమార్చింది. హతమార్చడానికి ఎందుకు రీజను? అతని మీద కసి కూడా తీర్చుకోవచ్చు. అతనుకున్న అతని కుమార్తెని ఇలా చేస్తే అతని మీద కోపం తీరుద్ది, కసి తీరుద్దని ఆ మహిళ అనుకుంది, ఆ జడ్ అనే మహిళ అనుకుంది. అలా ఆ బాలికను హతమార్చి చేసింది. సో ఈ ఈ ఈ ఏ అనే వ్యక్తి ధనదాహం, ఎంత ధనదాహమో చూశారు కదా, ధనదాహం ప్లస్ ఆ మగబుద్ధి, మగ దాహం, ఇవన్నీ కూడా కలిసి ఒక రకంగా కుమార్తెను బలి తీసుకున్నట్టే కదా. సో ఇప్పుడు పోలీసులు ఆ కేసుని ఛేదించి ఛేదించి కొంచెం సీరియస్గా డెప్త్గా వెళ్ళి ఆ మహిళను, ఆ మహిళకు సహకరించిన వ్యక్తులను వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. సో ఈ ఘటన ఎక్కడ జరిగింది అనేది మీ అందరికీ తెలిస్తే ఓకే, లేదంటే ఇది ఒక సినిమా కథ అనుకోండి. ఇది ఒక సినిమా కథగానే నేను చెప్తున్నా. ఇది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది నాకు సంబంధం లేదు, నన్ను అడగొద్దు. జస్ట్ మన సమాజంలో ఎలాంటి విషయాలు జరుగుతున్నాయి, మనం ఎటువంటి మనుషుల మధ్య ఉన్నాము అనడానికి ఇది ఒక ఉదాహరణ. చాలా పచ్చిగా, చాలా నీచంగా జరుగుతున్నాయి. అంటే మనం ఏమీ లేదండి, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఇప్పుడు కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నా. మనుషుల్ని శాసిస్తున్నాయి రెండే, మనుషుల్లో ఆలోచనలు రేకెత్తిస్తున్నవి కానీ, మనుషుల్ని చెడగొడుతున్నవి కానీ, అసలు ఈ నేరాలు మనుషులు నేరాలకు చేయడానికి ప్రేరేపిస్తున్నాయి కానీ రెండే. ఒకటి డబ్బు, రెండోది ట్రిపుల్ ఎక్స్ కారణం అంటారు కదా. సో అది ఈ రెండు మాత్రమే మనుషుల్ని చెడగొడుతున్నాయి, మనుషుల్ని పశువులుగా మారుస్తున్నాయి, నేరాలకు కారణమవుతున్నాయి అన్నమాట. సో ఎక్కడ ఏ నేరం జరిగినా ఈ రెండిట్లో ఏదో ఒకటి కారణం. సో ఈ నేరంలో ఈ రెండూ కారణమే, డబ్బు కారణమే, ఇది కారణమే, రెండూ కారణమే. సో రాష్ట్ర సంచలనమైంది, ఇది సెన్సేషన్ అయింది. సో ఈ కథ ఎంత దారుణంగా ఉందో చూసారా? పాపం అతని ధనదాహం, అతని దాహం ఆ కుమార్తెను బలి తీసుకుంది బలి తీసుకుంది. ఇటువంటి ఘటనలు ఎన్నో. వడ్డీ వ్యాపారాలు చేసి వడ్డీ వ్యాపారాలు చేసి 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 లక్షలకు లక్షలు వడ్డీల రూపంలో తిన్న రాబందులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ ఇది బుద్ధి రావాలి. Thank you.